నదులను తలపిస్తుంటే ఈదురుగాలుల దెబ్బకు ఫ్లెక్సీలు యమపాసాలుగా మారుతున్నాయి. గత సంవత్సరం ఫ్లెక్సీలు నేల కొరగడంతో ప్రజలు ప్రాణాలు కోల్పోగా లక్షలాది రూపాయల ఆస్తి నష్టం వాటిల్లింది. దీంతో ఈ సంవత్సరం వర్షాకాలం కంటే ముందే నగరంలో ఫ్లెక్సీలు పై ప్రభుత్వం నిషేధించింది. అయితే తాజాగా కొంత వెసులుబాటు ఇవ్వడంతో ఫ్లెక్సీ పులి మరలా పంజా విసురుతోంది. నగరంలో ప్రమాదకరంగా మారిన ఫ్లెక్సీల తీరులపై జెమిని న్యూస్ ప్రత్యేక కథనం.
నగరంలో ఏ ప్రధాన కూడలి చూసినా ఆకాశం కనిపించినంతగా ఫ్లెక్సీలతో నిండిపోతోంది. వ్యాపార అభివృద్ధికి ప్రచారం కోసం ఏర్పాటు చేసే ఈ ఫ్లెక్స్ యాడ్ ఏజెన్సీలు కాసులు కురిపిస్తుంటే ప్రజల ప్రాణాలను మాత్రం గాల్లో కలిపేస్తున్నాయి. దీంతో గత అనుభవాల దృష్ట్యా ఈ ఫ్లెక్సీలపై ప్రభుత్వం నిషేధం విధించింది. మే పదిహేను నుండి జూన్ పదిహేను వరకు ఈ నిషేధం అమలులో ఉన్న యాడ్ ఏజెన్సీల విజ్ఞప్తి మేరకు జీహెచ్ఎంసీ అధికారులు కొంత వెసులుబాటు కల్పించారు. దీంతో నగరంలో మరోసారి ఫ్లెక్స్లు పెనుప్రమాదాలకు నెలవులుగా మారుతున్నాయి. రోడ్డు పక్కన రెండంతస్తులపై వరకు ఫ్లెక్స్ల ఏర్పాటుకు అభ్యంతరం లేదనడంతో మరోసారి నగరం ఫ్లెక్స్మయమైపోయింది. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఐదంతస్తుల భవనాలపైన, యూనిపోలార్ పిల్లర్లపైన ఎలాంటి రక్షణాత్మక చర్యలు లేకుండా వీటిని ఏర్పాటు చేయడంతో కథ మళ్లీ మొదటికి వచ్చింది.
వ్యాపారాన్ని పెంపొందించుకోవడానికి రకరకాల పబ్లిసిటీ మార్గాలు ఉంటాయి. దాంట్లో పట్టణాలలో హోర్డింగ్స్ అన్నవి ఒక పద్ధతి. హైదరాబాద్ నగరంలో అన్ని హోర్డింగ్స్ అనాథరైజ్డ్ అని కాదు, సుమారుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆథరైజ్డ్గా పర్మిషన్తో ఉన్నాయి. బ్యాలెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రము లోకల్గా మేనేజ్ చేసుకుని అనాథరైజ్డ్గా ఉన్నాయి. దీంట్లో ఒకటి ఏంటంటే ముఖ్యంగా యూనిపోల్ అని ఒక పెద్ద స్తంభం ఉండి దాని మీద పెద్ద ఎత్తున హోర్డింగ్స్ ఉంటే అది గాల్పుకు పడిపోయే ప్రమాదం ఉంటుంది. దానికి సరి అయిన మెటీరియల్ వాడినట్టయితే ఆ స్తంభం విరిగిపోయి మీద పడే పరిస్థితులు ఉంటాయి. హోర్డింగ్స్ అన్నవి కేవలము వ్యాపారాన్ని పెంపొందించుకోవడానికి పబ్లిసిటీగా ఉండాలి, కానీ ఏదో ఒక నాయకుడి జన్మదినం అనగానే ఆయన మీద పెద్దగా పెట్టేసేయడము, ఆయన ఫోటోతో సహా ఒక యాభై మంది ఆ ఏరియాలో ఉన్న అందరి ఫొటోస్ కానొస్తాయని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఈ హోర్డింగ్స్, రాజకీయ నాయకుల హోర్డింగ్స్ ఏదైతే ఉన్నాయో అది మంచి పని కాదు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీంతో మీకు రెవెన్యూ వస్తుంది కాబట్టి తప్పకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హోర్డింగ్స్ పెట్టుకుంటే తప్పేం లేదు. పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ఒకసారి ఒక సర్వే చేయించండి, అసలు సిటీలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని పర్మిషన్తో ఉన్నాయి, ఎన్ని అనాథరైజ్డ్ ఉన్నాయి, అనాథరైజ్ వీటికి ఫైన్లు వేసేయడము తీసేయడము అలా జరగాల్సిన అవసరం ఉన్నది.
ఇలా ఉంటే నగరంలో అధికారికంగా రెండు వేల ఆరు వందల యాభై ఫ్లెక్సీలు ఉండగా అనధికారికంగా మరో రెండు వేల వరకు ఫ్లెక్సీలు ఉన్నాయి. అధికంగా వీటి నుండి జీహెచ్ఎంసీకి ముప్పై నుండి నలభై కోట్ల ఆదాయం సైతం లభిస్తోంది. ఈ ఫ్లెక్సీలలో సినీ పరిశ్రమ మొదలుకొని రియల్ ఎస్టేట్, జ్యువెలరీస్, రాజకీయ నాయకుల పోస్టర్లు భారీగా ఉన్నాయి. వీటిలో అనధికారికంగా ఉన్న పోస్టులు, హోర్డింగ్లు, ఫ్లెక్సీల విషయంలో స్థానిక అధికారులు, రాజకీయ నేతల కనుసన్నల్లోనే తంగా నడిచిపోతుండటంతో వారిపై ఎలాంటి చర్యలు ఉండటం లేదు. గత సంవత్సరం జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద కేటీఎం షోరూంపై యూనిపోలార్ హోర్డింగ్ పట్టంతో లక్షలాది రూపాయల నష్టం వాటిల్లడంతో పాటు రోడ్డుపై వెళుతున్న వారికి త్రుటిలో ప్రమాదం తప్పింది. అటు కూడళ్లలో అశ్లీలత కలిగిన పోస్టర్లను ఏర్పాటు చేయడంతో వాహనదారుల దృష్టి మరలి ప్రమాదాలు సైతం జరిగే పరిస్థితులు ఉన్నాయి. ఓవైపు భారీ హోర్డింగులపై నిషేధం ఉన్నా వాటి గురించి బల్దియా అధికారులకు పట్టడం లేదు. ప్రాణాలతో చెలగాటం ఆడే పోస్టర్ల విషయంలో చర్యలు తీసుకుంటామని చెప్తున్నా అవి మాటలకే పరిమితం అవుతున్నాయి.
హోర్డింగ్స్ కానీ, లేకపోతే ఆబ్జెక్షనబుల్ పోస్టర్స్ కానీ, ఆబ్జెక్షనబుల్ ఫ్లెక్సీస్ కానీ ఎవరు పడితే వాళ్ళు ఎవరింటి మీద పడితే వాళ్ళ మీద ఆఫీసుల మీద పెట్టడం అనేది చట్టం ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడైనా కాదు, చట్టం ఎప్పటి నుంచో ఉంది, అది నేరం. సో అది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది. ఒకటోది ఏంటంటే ఒకటి విజువల్ పొల్యూషన్, రెండోది వేస్ట్, సాలిడ్ వేస్ట్. ఇట్లాంటి ప్లాస్టిక్ అండ్ ఫ్లెక్సీస్ అండ్ ఈ మెటీరియల్ అంతా ఏ టౌన్లో కూడా, భారతదేశంలో నాలుగు వేల నలభై ఒక్క టౌన్స్ ఉన్నాయి, ఎక్కడ కూడా వీటిని సెగ్రిగేట్ చేసి మళ్ళీ రీయూజ్ చేసేటువంటి పరిస్థితి లేదు. అండ్ స్టాచ్యూస్ మీద కూడా మీరు అడిగారు. సుప్రీంకోర్టు ఇప్పుడు అనాథరైజ్డ్ స్టాచ్యూస్ పబ్లిక్ ప్లేస్లో పెట్టకూడదు అనేటువంటి విషయం మన డెసిషన్ తీసుకున్నది కాదు, దానికి ఒక ఎలాబొరేట్ ప్రొసీజర్ ఉంది పబ్లిక్ ప్లేసెస్లో.
ఇదిలా ఉంటే అక్రమ హోర్డింగ్ల మూలంగా ప్రజల ప్రాణాలకు ప్రమాదం సంభవిస్తున్న కాసుల కోసం కక్కుర్తి పడుతున్న అధికారులు, అధికార పార్టీ నేతలు వాటిని ప్రోత్సహిస్తున్నాయంటున్నాయి ప్రతిపక్షాలు. తక్షణం వీటి తొలగింపునకు చర్యలు తీసుకోవడంతో పాటు నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని డిమాండ్ చేస్తున్నాయి. నగరంలో హోర్డింగ్లు యమపాశాలను తలపిస్తున్నాయి. ఓవైపు హోర్డింగులపై నిషేధం ఉన్నా మినహాయింపుల పేరుతో అక్రమంగా ఏర్పాటు చేస్తున్న హోర్డింగుల విషయంలో ఆందోళన వ్యక్తమవుతున్నాయి.
హైదరాబాద్ కు